హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ సెంటర్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో మంచి కమర్షియల్ ఏరియాలో మూడంతస్తులు పైన పెంట్ హౌస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. అది కూడా రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు, చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది న్యూ బిల్డింగ్ అండి. సో బ్యాంక్ వేలంలో మనకి చాలా మంచి ఆఫర్ సేల్గా అయితే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ప్రత్యేకంగా ఒక ఏరియాకి సంబంధించి కాదండి, బ్యాంక్ ఆక్షన్ సంబంధించి విజయవాడ, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సరౌండింగ్ ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ న్యూ హౌస్ అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. సో ఇది 3 ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్ హౌస్ అనమాట. రెండు వైపులా కూడా పెద్ద పెద్ద రోడ్లు అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా లారీలు అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉండే పెద్ద పెద్ద రోడ్లు అనమాట. సో గుంటూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 2.5 కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. అంటే మనకి ఎగ్జాక్ట్గా చూసుకుంటే కనుక 2 కిలోమీటర్ల అంటే 400 మీటర్లు వస్తుందండి. సో మనకి 2.5 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా లేదు. రాయల్పేట సెకండ్ లైన్ అనమాట. సో ఇక్కడ మనకి 160 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే స్క్వేర్ బిట్ అండి. రోడ్డు ఫేసింగ్ అంటే వెస్ట్ వైపు 30 వెడల్పు 48 లోతైతే వస్తుందండి. సో ఇక్కడ మనం ఒకసారి లోపల కూడా చూద్దామండి. అంటే కొంత వర్క్ అయితే చేసుకోవాలి, అన్ఫినిష్డ్ లాగా ఉంది. అంటే మనకి ఆల్మోస్ట్ ఒక 90% వర్క్ అయితే అయిపోయిందండి. ఇంకొక 10% వర్క్ అయితే బ్యాలెన్స్ వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 1,90,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. అంటే ఇక్కడున్న స్ట్రక్చర్ పరంగా చూసుకుంటే కనుక మొత్తం మనకి అప్రాక్స్ ఒక 1400 SFT వస్తుందండి ఫ్లోర్కి. సో ఈ విధంగా గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. సో బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక కనీసం మనకి ఒక 70 లక్షల నుంచి 80 లక్షల వరకు బిల్డింగ్ వాల్యుయేషన్ వస్తుంది. ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనుక గజం మనకి ఒక 75,000 రూపాయలు అయితే పడుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది తక్కువ రేట్ అని చెప్పుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక సీలింగ్ వర్క్, వాల్ కేర్ వర్క్, కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫినిషింగ్, ఈ విధంగా ఆల్మోస్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. కమర్షియల్ ఏరియా అనమాట. ఆఫీస్ పర్పస్గా యూస్ చేసుకోవడానికి, గోడం పర్పస్గా యూస్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.